వ్యవసాయ సహకార సంఘాలు రైతులకు అండగా నిలవాలని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం దర్శిపర్రు వ్యవసాయ సహకార సంఘం నూతన కార్యవర్గం త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను సమతుల్యం చేస్తూ ముందుకు సాగుతుందన్నారు. తాడేపల్లిగూడెం పట్టణంలో ప్రధాన రోడ్ల నిర్మాణం సంక్రాంతి నాటికి పూర్తి చేస్తామని ఆయన తెలియజేశారు.
దర్శిపర్రు ప్రాథమిక చెప్పండి సార్, వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు అనుసరించి సంఘ అభివృద్ధికి, సంఘ సభ్యుల రైతుల ఆర్థిక బలోపేతానికి, అభ్యున్నతికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఒకసారి అలా.
సంఘం ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి పెద్దలు అన్నయ్య గారు ఎత్తుకోట తాతాజీ గారికి, అదేవిధంగా పాలూరు వెంకటేశ్వరరావు గారికి, మా అమ్మాయి శాశ్వని సర్పంచ్ గారికి ఏం అడగనంటేనే పదిసార్లు అడిగి అండి మళ్ళీ చెప్తుంది నన్ను. అదేవిధంగా మా తమ్ముడు శేషుకి, అదేవిధంగా భూపాల్ గారికి, ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి తమ్ముడు భూపాల్ గారికి, మరి రాజకీయం నాకు తెలియదు అంటానే వెనకాల నుండి రాజకీయం చేసి ముందుని గెలిపించినటువంటి మా తమ్ముడు మరో తమ్ముడు కోడే కాళీ గారికి, అదేవిధంగా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన పాలూరు వెంకన్న గారు. అంటే ఎప్పుడు ఆ జెండా పట్టుకుని ఎవరున్నా లేకపోయినా నువ్వు ఎవరంటే మీరంతా రండి, నేను మా పాలూరు వాళ్ళు రాకపోయినా పర్లేదు ఒక్కడే తిరుగుతానని తిరిగినటువంటి వెంకన్న గారికి ఈ రోజు రావడం సంతోషంగా ఉంది ఆయనకి. అదేవిధంగా బొడ్డు సాయి గారికి, జడ్పీటీసీ గారికి, కెలపతి వెంకటరావు గారికి, పుల్లా బాబీ గారికి, అదేవిధంగా ఈరోజు ఇంకొక డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన పాలూరు సత్యనారాయణ గారికి, ఇంకా వేదిక అయినటువంటి పెద్దలు సుబ్బరాజు గారికి, రామలక్ష్మణులకి, అలాగే కూటమి నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దర్శిపల్లి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఊరికి నేను చాలా రుణపడి ఉన్నాను. అన్ని చోట్ల నేను ఓడిపోయినా దర్శిపల్లిలో గెలిచాను ఆ రోజు నేను. అంటే మీరు నాకు కన్న తల్లి లాంటి ఊరు. ఎందుకంటే ఇక్కడ సమస్య నా సమస్యగా తీసుకుంటాను. నాకు ఒకసారి మీరు చెప్పిందంటే మీకు సంబంధం లేదు, ఇంకా అది నా సమస్యగానే నేను పోరాటం చేస్తాను. ఇవాళ మొట్టమొదటిసారి నాకు చెప్పినప్పుడు ఇక్కడ ఉన్న రైతులంతా ఆడపిల్లలు కట్నాలు ఇచ్చారు, కష్టంతో అమ్ముకుంటాకు లేదు, ఆన్లైన్లో లేదు, ఈ పంట అవ్వట్లేదు అని చెప్పి వాపోతున్న సమయంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారుల్ని ముందుగా వాళ్ళకందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు చెప్పాలి. చెప్తాం చాలామందికి, చాలామంది చేయరు. ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ దగ్గర నుంచి, సర్వేర్ల దగ్గర నుంచి, సర్వేర్ రామకృష్ణ గారి టీం అందరూ, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు రాహుల్ రెడ్డి గారు, అదేవిధంగా మరి నాగరాణి గారు ఐఏఎస్ కలెక్టర్ గారు, ఫైనల్గా మనం చేసిన నిన్న మొన్న నిన్న మొన్న సంతకం పెట్టినటువంటి జయలక్ష్మి గారు సీసీఎల్ ఆవిడ కమిషనర్గా ఉన్నారు. ఆవిడని వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, కానీ మొన్న సాయంత్రం సంతకం అవడం, నిన్న అనౌన్స్ చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మనతో పాటుగా ఉన్న విలేజ్లు కూడా కొన్ని నరసాపురం ఏరియాలో కొన్ని, మొగల్తూరు గ్రామంలో కొన్ని కూడా చేయడం జరిగింది. కొన్ని సమస్య కోసం వెంటనే పరిష్కారం అవదు. ఇప్పుడు మా అమ్మాయి అన్నట్టుగా పన్నెండు మంది మేము నెగ్గాము, మా ఊరు అన్ని రోడ్లు వేయాలంటే పన్నెండు మంది మీరు నెగ్గారు. నూట అరవై నూట డెబ్బై ఐదు మందికి నూట అరవై నాలుగు మంది మేము నెగ్గాం, పదకొండు మంది వాళ్ళు నెగ్గారు. అలా అని మేము అన్ని రోడ్లు వేయాలంటే ఈ పాటి తాడేపూడిలో కదా అన్ని రోడ్లు వేయవలసిన అవసరం ఉంటుంది. గత ప్రభుత్వంలో దులుపుకెళ్ళి ఉన్న డబ్బు దోచుకెళ్ళిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మొత్తం ఆ ప్రజాస్వామ్యం లేకుండా కూనీ చేసి ఉన్న డబ్బు అంతా దోచుకెళ్ళిపోయినటువంటి ఆ నాయకులు మనం చూసాం. ఆ ఫలితం ఇప్పుడు మనం అనిపిస్తూ ఉన్నాం. ఏదైతే ఒకసారి గెలిపించిన తర్వాత మనం పడి బాధ ఏంటి వాళ్ళు మీరు చూస్తూ ఉన్నారు. ఎక్కడా రోడ్ లేదు, కనీసం తట్ట మట్టేయరు, డబ్బంతా ఏమైపోయిందో తెలీదు. అలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వాన్ని నెగ్గించినప్పుడు ఒక మరి సీనియర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నిజాయితీగా ఉండే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రులు, అలాగే మరి ఇంకా బీజేపీని వారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని నెట్టుకుంటూ వస్తూ ఉన్నాం. మరి అది మీ అందరికీ తెలుసు. ఇవాళ అభివృద్ధి చేయాలంటే సంక్షేమం అనే మత్తులో జనానికి అలవాటు చేసి దోపిడీ చేసిన రాజకీయ నాయకులు ఇవాళ మళ్ళీ ఏది ఇవ్వకపోయినా అదిగో వీళ్ళు వచ్చారు మాట తప్పారు అంటారని చెప్పి దానికోసం ఒకటి కాదు అన్నదయ్య అన్న అన్నయ్య కూడా అన్ని సంక్షేమాలు చేసుకుంటూ మెల్లిగా ఒక్కో రోడ్డు మనం వేస్తూ వస్తూ ఉన్నాం. ఇవాళ నువ్వు అడుగుతున్నా తప్పులేదు, నేను కూడా అడిగాను. చాలామంది నన్ను అన్నారు ఇలా మాట్లాడకూడదండి మీరని. మనకు ఓట్లేసింది అడుగుతామని కదా పంపింది, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడకుండా కూర్చుని వచ్చి లేకుంటే వాళ్ళకి మనకు పెద్ద తేడా ఉండదు. కాబట్టి మా ఊర్లో బస్సు కూడా రావట్లేదు పది సంవత్సరాల నుంచి, కాబట్టి దయించి మాకు రోడ్లు ఇమ్మని లెటర్లుగా అడుక్కున్న వాళ్ళందరినీ. ఇవాళ దాని ఫలితం ఇవాళ ఈ సంక్రాంతికి పండగ చేస్తాం మీ అందరితో. తాడేపూడిలో పద్నాలుగు కోట్లు శాంక్షన్ చేయించాను, మెయిన్ రోడ్ అంతా అవుతుంది. దాంతోపాటుగా గొల్లగూడూరు రోడ్డు కూడా రెండు రోజుల్లో కొబ్బరి కొట్టిస్తారు. అదేవిధంగా దరిశ్వరు గ్రామానికి మళ్ళీ ఇంకొక రోడ్డు, ఎందుకంటే జోలపాలెం దరిశ్వరు అన్నదమ్ములు బాబమ్మద్దులు అందరూ చుట్టరికాలు ఉన్న ఊరు. ఈ రెండు గ్రామాలకు అనుసంధానంగా ఒక నలభై లక్షలతో మరి అది కూడా ఎన్ఆర్జీఎస్లో పెట్టి ఆ రోడ్డు కూడా రేపు ఎల్లుండి కొబ్బరి కొట్టించి మీరన్న ముప్పై ఒకటో తారీఖు రాత్రికి మీతోనే శంకుస్థాపన చేయించి మీరందరూ ప్రారంభోత్సవం చేస్తానని కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ప్రతిదీ అన్నీ నాకు చేయాలని ఉంది. విప్పరు వెళ్తారు రోడ్డు లేదు.